Bharat మాతా की,
భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మాజీ మంత్రి జోగి రమేష్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు అరెస్టుతో కుల రాజకీయాలు చేస్తున్నారని, సాటి గౌడ కులస్తుడి ఉద్యోగం ఇప్పించడానికి 7 లక్షలు తీసుకున్నారని మరిన్ని విషయాలు ఆయన ముచ్చటించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
అయిపోయింది, ఇచ్చారా?
ఒక్క నిమిషం అటు వెళ్ళిపోయారు.
చాలా విషయాలు మర్చిపోయారు ఆయన. ఇప్పుడు వచ్చేటప్పటికి ధర్మ పన్నాగాలన్నీ చెప్తా ఉన్నారు. నా కుమారుడు అమెరికాలో చదువుకున్నాడు, నా కుమారుడు డెలాయిట్లో ఉద్యోగం చేశాడు, మళ్ళా ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకుంటే అరెస్ట్ చేశారని. మరి ఆ రోజున అమెరికాలో చదువుకొని ఉద్యోగం చేసే కుర్రోడిని ఇండియాకి ఎందుకు తీసుకొచ్చారు? అధికారం ఉంది కదా, నేను ఆల్రెడీ దోపిడీ కార్యక్రమాలు మొదలెట్టాను, నువ్వు నేను ఇద్దరం కలిపి నాతో పాటు తోడు దొంగ, నువ్వు ఇప్పుడు నుంచే ట్రైనింగ్ అవుదాం అని చెప్పి తీసుకొచ్చారా అని నాకు ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది. ఇప్పుడు ఆయన మీద అక్రమ కేసులు పెట్టారంటున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడానికి వెళ్ళానని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ప్రశ్నించడానికి వెళ్ళిన రోజున ప్రెస్లో మీరు ఏం మాట్లాడారు, ఈ రోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఒక భూమిని కొని అది వివాదాల్లో ఉందని, సిఐడి ఆధీనంలో ఉందని చెప్పి వాళ్ళకి తెలియని విషయం కాదు. కావాలని చెప్పి వేరే సర్వే నెంబర్లో భూమి కొని పక్క ఆ సిఐడి భూములు ఏమైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో దాన్ని ఆక్రమించి వాటిని అప్పనంగా అమ్మి ఈ రోజున కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒక బీసీని కాబట్టి, నేను ఒక గౌడ కులస్తుడిని కాబట్టి అని చెప్పి. అసలు నువ్వు గౌడ కులస్తుడు అయితే నీవు ఆ గౌడ కులంలో నుంచి పెరిగి పెద్దవాడయ్యి ఈ రోజున రాష్ట్ర మంత్రిగా ఎదిగి నువ్వు కనీసం నలుగురు గౌడ కులస్తులకైనా సాయం అందించావా జోగి రమేష్ గారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే మీ అందరికి తెలియని ఒక చిన్న విషయాన్ని మీ అందరి దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. జోగి రమేష్కి 7 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే ఈ ఉద్యోగం వేశాడు సార్, ఇప్పుడు కనుక మరి ఈ ఉద్యోగం మీరు తీసేస్తే మా 7 లక్షల డబ్బులు పోతాయి అన్నారు. నేను ఆశ్చర్యపోయా. అంటే తోటి గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన పిల్లోడికి ఉద్యోగం ఇవ్వడానికి 7 లక్షల రూపాయలు వసూలు చేశాడు. మా పెద్ద ఆయనే తీసుకొచ్చారు. సరే, ఉయ్యూరు నరసింహారావు గారు నా పక్కనే ఉన్నారు.
ఇదేంటి 7 లక్షలు ఇవ్వటం ఏంటంటే, సార్ మేము ఐదుగురం చేరాం, ఐదుగురు దగ్గర 7 ఐదులు 35 లక్షల రూపాయలు తీసుకుని మాకు ఉద్యోగాలు వేశారు సార్ అని చెప్పారు. నేను చెప్పా, అయితే మీరు వెళ్ళి ఇప్పుడు ఈ ఉద్యోగానికి డబ్బుకు సంబంధం లేదు, మీరు వెళ్ళి వాళ్ళనే డబ్బులు అడగండి, ఇవ్వకపోతే కనుక అప్పుడు చూద్దామని చెప్పారు. కాదు సార్ మా డబ్బులు వాళ్ళు ఎవరు అన్నారు. మీరు ఎందుకు అడగండి, ఇవ్వకపోతే కనుక వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోవాలో అప్పుడు తీసుకుందామని చెప్పాను. సరే తర్వాత వెళ్ళి అడిగారంట, వారానికి ఇస్తా ఉన్నారంట. వారానికి 7 లక్షల రూపాయలు వెనక్కి ఇచ్చారు. ఇది జోగి రమేష్ గారు గౌడు కులానికి చేసిన సేవ. సొంత సామాజిక వర్గం, ఈ నియోజకవర్గంలో పుట్టి నేను బీసీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళి ఆ రోజున మంత్రి పదవిని పొంది నువ్వు ఏమైతే బీసీ కులం గౌడ కులం అని చెప్పావో ఆ కులానికి సంబంధించిన ఒక నిరుపేద కుటుంబానికి అవకాశం వస్తే వాళ్ళ ఆస్తి అమ్మి అప్పటికప్పుడు తీసుకొచ్చి 7 లక్షల రూపాయలు ఇచ్చారంట. సరే, ఇది జోగి రమేష్ గారి గౌడ కులం మీద ఉన్న ప్రేమ. ఈ రోజున నా కుమారుడు మళ్ళీ అమెరికా పోదాం అనుకున్నాడు, అక్రమంగా కేసు పెట్టారు. కావాలంటే నన్ను ఎదుర్కోండి కానీ నా కుమారుల మీద అక్రమ కేసులు పెట్టొద్దు. మరి నీకు అధికారం రాగానే అమెరికా నుంచి నీ కొడుకుని ఎందుకు పిలిపించావు? ఇక్కడ నేను చేసే దందాలు జాలవలే, నా దాంట్లో నువ్వు కూడా భాగస్వామి కావాలి, నీ కొడుకుని పిలిపించి ఏమి తెలియని వాడు చిన్నవాడు అని చెప్పి నిన్న
మీద ఇంటి మీద దాడి చేసేవారు టికెట్లు ఇస్తారన్న కామెంట్ కూడా చంద్రబాబు చేశారు.
చంద్రబాబు నాయుడు కంటే పెద్ద రోగి ఎవడైనా ఉన్నాడా ఈ రాష్ట్రంలో? చంద్రబాబు నాయుడు కంటే రోగి ఉన్నాడా? శారీరక రోగి, మానసిక రోగి కూడా చంద్రబాబు నాయుడు. అల్జిమీర్స్ వ్యాధి ఉంది.
ధర్మ పన్నాగాలు, నీతులు, సూత్రాలు చెప్తున్నావు. మరి మొన్న పెనమలూరులో దాడులకు వెళ్ళినప్పుడు, అట్లాగే పెడనలో దౌర్జన్యాలు చేసినప్పుడు నీ కొడుకు చిన్నవాడు కదా? రేపల్లిలో అమర్నాథ్
పెడదామనా? ఎంతకాలం పాటు కులాన్ని తాకట్టు పెడతారు మీరు? కుల సంఘాలుగా వచ్చిన మీ పెద్దలను కూడా అడుగుతా ఉన్నా, ఇక్కడ స్థానిక శాసనసభ్యుని అడుగుతా ఉన్నా, కులాలు కూడి పెడతాయా? మన కులం మనం కాపాడుకుందాం, కానీ కులాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం, ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం.
గౌడ్ చెప్పినప్పుడు ఆ కులం కూడి పెట్టుద్దా, ఏం చేసిద్దా చెప్పాడు. ఎవడైనా గుణం లేనివాడు కులం గురించి మాట్లాడతాడు. నిన్న నువ్వు నీ కుటుంబం మీద అన్యాయం జరిగింది అనుకుంటే కోర్టులకు వెళ్ళు, ప్రజల ముందు విషయాలు విశదీకరించు. ఇవన్నీ వదిలేసి నేను గౌడ కులం నుంచి 2019 ఎన్నికలకు ముందు నువ్వు ఏ వాహనంలో తిరిగావో మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ చూశారు. ఒక డొక్కు టాటా సఫారీ. ఈ రోజు నీ ఇంటి ముందు ఎన్ని కార్లు పెట్టున్నాయి, నువ్వు కాలు తీసి కాలు బయట పెడితే ఏ రకమైన కార్లు తిరుగుతున్నావు? ఇంతేకాదు, జోగి రమేష్ గారు ఆయన ఇల్లు కట్టుకో, కొత్త కారులో తిరుగు, మేము ఎవరూ బాధపట్ల. ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్న గౌడ సామాజిక వర్గాల వాళ్ళు ఎవరూ కుళ్ళుకోట్ల. ఎందుకంటే అతని నైజం ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి, ఎందుకంటే దగ్గరగా చూశారు కదా, ప్రతి గౌడ సోదరుడికి తెలుసు. మొన్న కాదు కదా, 2014లో అతను ఇక్కడ పోటీ చేసినప్పుడు కూడా ఒక్క గౌడ కులస్తుడు కూడా అతనికి ఓటేయలే. ఎందుకంటే అతని నైజం ఇక్కడ తెలుసు కాబట్టి. 2019లో అతను వచ్చి ఇక్కడ ఎన్ని చెప్పినా, ఎన్ని నా గురించి మీ పత్రికా సోదరుల దగ్గరే ఎన్ని వికారపు మాటలు సాటి శాసనసభ్యుడని చూడకుండా ఏ రకంగా ప్రవర్తించాడో తెలుసు. ఇప్పుడు వచ్చి అతను చేసిన తప్పులు ఈ జిల్లాలో తెలియని వాళ్ళు లేరు. పెడన వెళ్ళి ఒక్క మాట అడగండి, వీరి నిజ స్వరూపం తెలుస్తుంది. అట్లాగే పెనమలూరు వెళ్ళి ఒక్క మాట అడగండి, వీరి నిజ స్వరూపం తెలుస్తుంది. మైలవరంలో ఉన్న ప్రతి ఒక్క సోదరుడిని అడగండి. ఒక దొంగల ముఠాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ముఠాతో విస్తృతంగా దోపిడీలు చేసి ఇప్పుడు విచారణ జరిగి అంతా ఆయన వ్యవహారాలు బయటపడేటప్పటికి కులాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. గుణం కలిగినోడెవడు కులం గురించి మాట్లాడ్డు. జోగి రమేష్ కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడంటే ఈ రోజు అతను గుణం గురించి ఆలోచించాలని రాష్ట్రంలో ఉన్న తెలియని గౌడ సోదరులకి, మిగతా ప్రాంత ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ధర్మో రక్షతి రక్షిత, నీ ధర్మాన్ని అనుసరించి చేస్తే ఏది జరగదు. నువ్వు అధర్మాన్ని పాల్పడ్డావు, తప్పులు చేసావు కాబట్టి నువ్వు శిక్ష అనుభవించక తప్పదు నాయన. నువ్వు కులాన్ని అడ్డు పెట్టుకోవాలంటే నీ కులం నీకు వెనక రాదు, నీ నైజం తెలుసు కాబట్టి అని చెప్పి తెలియజేస్తాను.
జరిగినటువంటి.